Aarudhra agriculture YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో చాలామంది రైతులు బోరు వేసిన తర్వాత కొన్ని రోజుల పాటు పోస్తుంది, ఆ తర్వాత బోరు అనేది తగ్గిపోతుంది. అది ఏ కారణం చేత తగ్గిపోయింది అనేది ఇక్కడ తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. అయితే ఇప్పుడు గ్రౌండ్లో వాటర్ లేక ఆ బోరు ఆగిపోయిందా, తగ్గిపోయిందా, లేకపోతే ఇంకా వేరే ఏదైనా కారణం ఉందా? అయితే ఏ ఏ కారణాల చేత ఈ బోరు అనేది తగ్గిపోవడం జరుగుతుంది అనేది ఇక్కడ ఈ దీంట్లో మనం తెలుసుకుందాం. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి బోరు వేసుకునేటప్పుడు, వేసిన తర్వాత అనేది కూడా ఇప్పుడు ఇక్కడ ఈ వీడియోలో చూద్దాం మనం.
ఇక్కడ ఈ చూస్తున్న బోర్ ఇప్పుడు ఇది నడుస్తూ నడుస్తూనే ఇది ఆగిపోయింది అనమాట. పడింది అనుకున్న బోరు మళ్ళీ పోయటం ఆగిపోయింది. ఈ కారణం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఈ సైడ్లో నుంచి మొత్తం ఈ దీని సైడ్లో నుంచి అంతా కూలిపోయింది అనమాట. లోపలికి లోపలికి కూలిపోవడం వల్ల ఈ నీళ్ళు పోయకుండా ఆగిపోయింది మోటార్ అన్నట్టు. అయితే దీన్ని మళ్ళీ రిఫ్రెష్ చేయించారు, అంటే కడిగిపించారు అనమాట. కడిగిపించినప్పుడు దీన్ని దీని ఈ సైడ్లో నుంచి మనకి ఇక్కడ ఈ పక్కల ఎమ్మటి నుంచి అంతా ఈ వాటరు ఎయిర్ వెళ్ళిందనమాట. వెళ్ళినప్పుడు దీనికి బస్తాలు వేసి దీనికి బూడిపోయడం చేసారు అన్నట్టు. అయితే దీ ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు మనం దీన్ని ఏ విధంగా చేసుకోవాలనేది మనం ఒకసారి ఆలోచించాలన్నట్టు.
మనం బోరు వేసిన తర్వాత ఇప్పుడు ఇది కేసింగ్, మనం మోటార్ని మనం ఇక్కడ ఫిట్ చేసినాం మనం. అయితే దీంట్లో ఏంటంటే ఈ సైడ్లెమ్మటి తర్వాత ఈ కూలిపోతుంది అనమాట. మనకి పైన కనిపించదు, పైన ఏదో కొంచెం దీని కొంచెం ఎయిర్ లాగా వెళ్తుంది, కొంచెం బురదలాగా వెళ్తుంది. లోపల మాత్రం ఇది ఏమవుతుందంటే మొత్తం ఇంత తెలుపు, దాదాపు ఒక పది ఫీట్ల తెలుపు కూడా ఈ ఈ కేసింగ్ చుట్టూ లోపల కూలిపోతుంది అనమాట. పైనుంచి గట్టిగానే కొంచెమే ఈ కేసింగ్ ఏమంటే మనకు కనిపిస్తుంది అనమాట. ఈ మట్టి ఏమైందంటే ఈ వాటర్ మనం బోర్ వేసినాం, ఇక్కడ మోటార్ నడుస్తుంది. ఆ మనం ఆపినప్పుడల్లా ఈ వాటర్ అనేది పైకి వస్తుంది, మళ్ళీ వేయగానే కిందికి పోతుంది, పైకి వస్తుంది, కిందికి పోతుంది. ఇట్లా వచ్చినప్పుడల్లా ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న మట్టి ఈ కేసింగ్ మనకు ఈడి వరకే ఉంది. ఇప్పుడు ఈ కేసింగ్ ఇక్కడ లేదనమాట. దీని దీని గురించి తర్వాత చెప్తాను నేను. ఈ కేసింగ్ ఇప్పుడు మీరు ఇక్కడ వరకు వేసారు, మోటార్ కిందికి ఉంది అన్నట్టు. అయితే ఇప్పుడు ఏమైతుంది, ఈ కేసింగ్ కాడ నుంచి కేసింగ్ ఈడికి అయిపోయింది. ఇక్కడ నుంచి వచ్చిన మట్టి కారు ఈ విధంగా కింది దగ్గర మోటార్ దగ్గరికి వచ్చేసి ఇక్కడ మొత్తం జామ్ అయిపోయింది అనమాట. ఇట్లా ఈ హోల్లో మొత్తం జామ్ అయిపోతుంది. ఇటు నుంచి దీని నుంచి రెండు సైడ్ల నుంచి కేసింగ్ చుట్టూ కారు వేసి మొత్తం వచ్చేసి అక్కడ జామ్ అవుతుంది. జామ్ అయినప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఇక్కడికి వచ్చే వాటర్ ఏదైతే ఉందో మనకు ఆ వాటర్ అనేది మోటార్ దగ్గరికి ఆ పంపుకు ఏదైనా ఇంపిల్లర్స్ ఉన్నాయో జాలి ఉందో ఆ జాలి మొత్తం ఆ బూడిపోయేసి వాటర్ అనేది పోయేదన్నమాట.
ఇట్లా పూడిపోయింది మోటార్ తర్వాత తీసేటప్పుడు కూడా దానికి సమస్య ఉంటుంది. దాన్ని ఎట్లా తీయాలనేది మళ్ళీ తర్వాత వీడియోలు ఇంకో వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఇది ఇట్లా ఇరకపోయేసి మనకు ఈ వాటర్ అనేది తక్కువ తక్కువ పోస్తుంది అనమాట. ఎప్పుడైతే మనం వేసేటప్పుడు కేసింగ్ సైడ్లో నుంచి గాలి వాటర్ వెళ్తుందో దాన్ని తప్పనిసరిగా మనం తర్వాత ఈ ఈ కేసింగ్ చుట్టూ మనం మట్టిని తీసేసుకోవాలన్నమాట. మట్టిని తీసేసి దాన్ని ఎంత లోతు ఉంది అనేది మనం ఒక కట్టె తీసుకొని కూర్చున్నట్టయితే కేసింగ్ మొత్తానికే పోయిందా కొంచెమే పోయిందా అనేది చూసుకొని దాన్ని అప్పుడు ఏం చేయాలి అంటే ఆ లూజు ఎంతైతే ఆ హోల్ మనకు దాని చుట్టూ కేసింగ్ చుట్టూ పైన మట్టి తీస్తే కనిపిస్తుంది అనమాట. ఆ హోల్లో మనం ఏ ఏం చేయాలంటే కేసింగ్ చుట్టూ ఇప్పుడు ఈ విధంగా మనకి ఇప్పుడు ఈ కేసింగ్ ఉందనుకుంటే ఈ కేసింగ్ చుట్టూ కూడా మనం ఒక బస్తా, ఉరుకు బస్తా లాంటివి మనం దీని చుట్టూ ఈ విధంగా చుట్టి వేయాలన్నమాట. దీన్ని ఈ విధంగా పొడుగ్గా చేసేసి కొంచెం లూజుగా పెట్టి చుట్టేసి ఒక కట్టె తీసుకొని పొడుగాటి కట్టె తీసుకొని దీని పైనుంచి మనం ఈ కేసింగ్ మనకు ఎక్కడికి ఉందో అక్కడికి ఈ కేసింగ్ బయట లోపల నుంచి కేసింగ్ కేసింగ్ సైడ్ నుంచి మనం ఎక్కడ లూజ్ అయ్యాడికల్లా మనం కట్టెతోటి చుట్టూ చుట్టూ మొత్తం ఇట్లా ఈ విధంగా దీని దీని చుట్టూ ఇట్లా చుట్టేసి మనం ఈ విధంగా మనం కట్టె తీసుకొని కూర్చోాలన్నమాట. ఎక్కడి ఇక్కడికి కేసింగ్ చివరి వరకు వచ్చినందుకు ఎక్కడికి పోతే అక్కడి వరకు వచ్చినట్టుగా చుట్టేసేయాలి. అయితే కొంతమంది ఏం చేస్తారంటే దీన్ని తీసి సిమెంట్ చేయాలి అని సిమెంట్ అని చేస్తారు అన్నట్టు. జేసీబీ తోటి దీని చుట్టూ తీపిచ్చేసి సిమెంట్ చేస్తారు. అయితే చేసినప్పుడు ఏంటంటే మనం దీన్ని ఎక్కడో ఒకటి చోట ఆ సిమెంట్ పోయగానే అది హోల్ పెద్దగా ఉంటే అది కిందికి కారిపోవటం జరుగుతుంది అనమాట, ఆగదన్నట్టు. ఒకవేళ మనం సిమెంట్ చేయాలన్నా కూడా ఫస్ట్ ఈ వరుకు బస్తాన్ని దీని చుట్టూ చుట్టేసి బాగా కుక్కేసి తర్వాత సిమెంట్ కానీ మట్టి కానీ పోసినా కూడా ఈ సిమెంట్ ఈ వరుకు బస్తా అనేది ఏమైందంటే మనకి ఇది ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా మట్టిలో కలిసిపోదు, దాదాపు ఇరవై సంవత్సరాలు అయినా కూడా అది ఆ విధంగానే ఉంటుంది అనమాట. అది ఒకసారి. కాబట్టి ఈ సిమెంట్ వేయడం అనేది పెద్ద ఖర్చుతో కూడుకున్న విషయం. మనం ఈ విధంగా దీని దీని చుట్టూ ఆ ఉరుకు బట్టాన్ని బాగా పొడుగ్గా చేసేసి దాన్ని ఇట్లా మలిచేసి దాని చుట్టూ ఇట్లా మనకు ఒక కర్ర తీసుకొని గడ తీసుకొని గుచ్చి మళ్ళీ <clears throat> పైన మట్టి పూడిపినట్టయితే ఈ సైడ్లో నుంచి పోయి మళ్ళీ బోర్ అనేది పూడిపోకుండా ఇది జరుగుతుంది అనమాట. ఇది ఒక విధానం. ఇది అంటే బోరు పూడిపోవటం వల్ల మనకు నీళ్లు పోయకుండా జరిగే విషయాల్లో ఇది ఒకటి అన్నట్టు. ఇది మనం వేసేటప్పుడే మనం గమనించి పక్క నుంచి నీళ్ళు వస్తున్నాయి అట్లా ఈ ఏరు తన్నిందా అనేది వాడు అప్పుడే చెప్తాడు. పక్క మట్టి బాగా కూ కూరుస్తాడు కూడా వాడు. ఇప్పుడు మనకు లేయర్స్ భూమిలో ఈ విధంగా లేయర్స్ ఉంటాయి. మనకు వాటర్ పడిన లేయర్స్ లేయర్స్ ఉన్నప్పుడు మనం ఏం చేసినాం, కేసింగ్ వేసేసినాం. కేసింగ్ వేసేటప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ పైన ఒక యాభై ఫీట్ల మీద ముప్పై ఫీట్ల మీద ఒక ఒక పొర తగిలింది, తర్వాత ఇంకొక పొర తగిలింది, ఒక ఇంకొక ఇరవై ఫీట్లు పోయిన తర్వాత దీంట్లో ఒక ఇంచు నీళ్ళు దీంట్లో ఒక ఇంచు నీళ్ళు అట్లా ఉన్నాయి. ఉన్నప్పుడు ఏం చేసినాం మనం, మన ఇది లూజ్ వచ్చిందని చెప్పినని ఆ బోర్ వేసేవాడు ఏం చేస్తాడు, కేసింగ్ వేయమంటాడు. అన్నప్పుడు ఏం చేస్తాం మనం ఒక యాభై ఫీట్లు అరవై ఫీట్ల కేసింగ్ వేసినాం. వేసినప్పుడు ఏమవుతుంది, ఈ కేసింగ్కు కనుక హోల్స్ మనం పెట్టుకోకపోతే, కేసింగ్కు మనం హోల్స్ పెట్టుకోకపోతే ఈ ఫస్ట్ లేయర్లో ఉన్న ఈ రెండో లేయర్లో ఉన్న వాటర్ ఏదైతే ఉందో ఈ బోర్ లోపల కేసింగ్ లోపలికి బోర్ కాడికి వచ్చేటందుకు అవకాశం ఉండదు అనమాట.
ఉండక ఏమవుతుంది, అప్పుడు మనం బోర్ వేసేటప్పుడు నీళ్లు కనిపిస్తాయి, తర్వాత మళ్ళీ మనకు మోటార్ వేసుకున్నప్పుడు నీళ్ళు అనేవి రావు అనమాట. ఈ కేసింగ్ వేయడం వల్ల, దీనికి హోల్స్ పెట్టకపోవడం వల్ల మనకి ఇక్కడ వాటర్ అనేది భూ లేయర్ ఉన్నా కూడా మనకి ఇక్కడ వాటర్ అనేది బ్రేక్ అయిపోయింది అనమాట. ఇది దాదాపుగా వాళ్ళు వాళ్ళు చేస్తారు. ఏ కారణం చేతనైనా వాడు చేయకపోతే, మనకు కూడా తెలవకపోతే, మనం అడగకపోతే, వాడు చేయకుండా వాడు పని తప్పించుకునేందుకైనా వాడు వేసిపోయింది అనుకో, మనకి పైనుంచి వచ్చే కొంచెం వాటర్ అనేది మనకు తగ్గిపోయేసి వేసినప్పుడు బాగానే కనిపించిన తర్వాత వాటర్ అనేది ఉండదన్నమాట. ఇది ఒక కారణం. కాబట్టి ఇంకొకటి ఏంటంటే మోటారు మనం ఇప్పుడు వేసిన తర్వాత ఇప్పుడు మనకు ఒక నూట యాభై ఫీట్లు అట్లా వేసినాం మనం బోర్ని. ఈ నూట యాభై ఫీట్ల బోర్ వేసినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మనకు ఒక డెబ్బై ఫీట్లు ఎనభై ఫీట్ల మీద ఒక లేయర్ తలిగింది, తర్వాత మళ్ళీ ఇంకొక వంద నూట ఇరవై ఫీట్ల మీద ఒక లేయర్ తలిగింది. అప్పుడు మనం ఏం చేస్తామనంటే మనం ఏ లేయర్ ఎక్కువ వాటర్ ఉందో ఆ లేయర్ దగ్గరికి ఈ మోటార్ అనేది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈడ మనకు ఒక రెండించుల వాటర్ పడింది, ఇక్కడ ఒక ఇంచు వాటర్ పడింది. పడ్డప్పుడు మనం ఏం చేయాలంటే మోటార్ని ఈ పంపు ఏదైతే ఉందో ఈ మనం అంటే బోర్ వేసేటప్పుడు గమనిస్తూ ఉండాలి. మనకు వాటర్ ఒక మంచి వాటర్ కనపడంగానే బోర్ అతన్ని అడగాలి, ఎన్ని ఫీట్లు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఫీట్లు దిగింది బోరు, ఇప్పుడు ఎన్ని ఫీట్లు పడ్డాయి, ఎన్ని ఫీట్ల లోతున ఇప్పుడు ఈ నీళ్లు పడ్డాయి అని చెప్పినని అతను అడగాలి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నమాట. మనం గుర్తుపెట్టుకుని రేపు బోరు మోటార్ దించేటప్పుడు మనం ఎక్కడికి ఈ పంపు అనేది అక్కడికి ఇప్పుడు లేయర్ ఏదైతే ఉందో ఆ లేయర్ సరిగా పంపు రావాలన్నమాట. వచ్చేటట్టుగా ఒక ఐదు ఫీట్లు అట్లా రెండు ఫీట్లు ఈ లేయర్ కంటే కిందికి పంపు దిగేటట్టుగా మనం ఈ విధంగా మనం ఇక్కడ ఫిట్ చేసుకోవాలన్నట్టు. పంపుని చేసుకున్నప్పుడు ఏమైందంటే ఈ ఈ వాటర్ని అది మోటారు గుంజుతుంది అనమాట. గుంజినప్పుడు దీంట్లో మామూలు కంటే ఇంకా కొంచెం వేగంగా వాటర్ అనేది ఇక్కడ లాగేయబడుతుంది అనమాట, అటు నుంచి కానీ ఇటు నుంచి కానీ. ఆ వాటర్ అనేది ఈ పంపు గుంజుకోవడం వల్ల గుంజడం వల్ల కొంచెం వాటర్ అనేది ఎక్కువ పెరుగుతుంది అనమాట. అట్లా కాకుండా మనం ఇప్పుడు ఇక్కడ ఈ లేయర్లో వాటర్ ఉంది, మనం ఈడ పంపు వేసినాం. పంపు వేసినప్పుడు ఏముంది, ఇందులో ఇందులో నుంచి వాటరు ఇందులోకి వచ్చేసి మన ఇందులోకి వచ్చేసి ఇట్లా పైకి రావాలి. పైకి వచ్చేసి ఇక్కడ పై పంపుకు అందాలి. అందాలన్నప్పుడు ఏమైందంటే ఒకవేళ దీంట్లో ఈ లేయర్లలో ఫుల్గా వాటర్ ఉంటే అది మన గ్రౌండ్ వాటర్ లెవెల్, మన భూమిలో గ్రౌండ్ వాటర్ మనకు పది ఫీట్ల మీద ఉందా, ఇరవై ఉందా, యాభై ఉందా, డెబ్బై ఉందా, ఐదు వందల మీద ఉందా అనేది ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి అది మారుతుంటది. మన గ్రౌండ్ వాటర్ లెవెల్ ఏది ఎట్లా ఉందనే దాన్ని బట్టి ఈ ఫోర్స్ పైకి రావడం అనేది ఆధారపడి ఉంటుంది అనమాట. కాబట్టి ఏంటంటే మనం ఎక్కువ శాతం ఈ రెండు వందల నూట యాభై లోపు పడే వాళ్ళు, బోర్లు పడేవాళ్ళు ఏంటంటే ఎప్పుడైనా సరే మనం ఈ అంటే ఇప్పుడు ఒక ఏడు వందలు వెయ్యి మీద పడేటోళ్ళు బోర్ అక్కడికల్లా వేసుకుంటారా వేసుకోవాలి అనేది అనేది మనకు తెలియదు. కానీ మన గ్రౌండ్ వాటర్ లెవెల్ని బట్టి మనం ఇక్కడ బోర్ వేసుకోవాలి. నూట యాభై ఫీట్ల మీద లేవ లోపు ఈ లేయర్స్ ఉన్నప్పుడే పైపుని ఇప్పుడు నేను చెప్పిన విధంగా వాళ్ళు వేసుకుంటే వాటర్ ఎక్కువ పోసేటందుకు బోర్కు అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి ఇప్పుడు ఈ మనకి ఎక్కడైతే ఏ లేయర్లు అయితే పడ్డాయో ఆ లేయర్ సరిగా పంపు వచ్చేటట్టు చూసుకొని మనం మోటార్ సెట్ చేసుకున్నట్టయితే నీళ్ళు ఎక్కువ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. లేదు ఇంకోటి ఏంటంటే ఈ పైనే ఇప్పుడు ఒక అరవై ఫీట్ల డెబ్బై ఫీట్ల మీద ఇట్లా మనకు నీళ్లు పడ్డాయి, కానీ మనం ఏం చేస్తాం, నీళ్ళు ఎక్కువ పోయాలని చెప్పారని మనం ఇక్కడ నూట యాభై ఫీట్లకు అట్లా నూట డెబ్బై ఫీట్లకు మనం పంపుడు కిందికి దించేస్తాం. కానీ మీకు ఇక్కడ కింది లేయర్లలో వాటర్ అనేది పడలేదు, కానీ మీకు ఎక్కడ పడ్డది, ఇక్కడ ఒక అరవై మీద డెబ్బై మీద పడ్డప్పుడు మీరేం చేసారు, ఇంకా ఇంకొక అరవై డెబ్బై ఫీట్ల లోపలికి మోటార్ అనేది వేసారు. వేసినప్పుడు కూడా ఈ విధంగా వేసినా కూడా మోటార్లో ఈ నీళ్ళు అనేవి తగ్గుతాయి అన్నమాట. ఈ విధంగా కూడా మీకు మోటార్ పోయటం అనేది తగ్గుతుంది. దీంట్లో ఒక ఒక ఫోర్స్ అనేది ఎక్కువ ఉంటే అవి ఆటోమేటిక్గా పై నుంచి కిందికే పడుతుంటాయి. పడ్డప్పుడు కూడా ఏమైందంటే దీంట్లో ఏదైనా పూడిపోయో ఒక రాయో పోయో దీని ఏమంటే పక్కన ఉంటున్నాయి, అలా జారిపోవటం మట్టి లాంటిది కారటం అది జరిగినప్పుడు కూడా ఏమైందంటే ఈ ఇక్కడ ఉన్న పంపు దగ్గర ఈ అడ్డం పడేసి ఎక్కువ నీరు పంపు దగ్గరికి పోకుండా ఆపేసి ఈ కమ్ముకొని ఉంటుంది అన్నమాట. ఈ పైకల్లా ఈ వాటర్ అనేది కమ్ముకొని ఉండి మోటార్కి ఎక్కువ నీరు అందకుండా ఆగిపోయేందుకు అవకాశం ఉంటుంది అన్నమాట. కానీ ఈ కారణాల చేత మనం ఏంటంటే రెండింటిని మనం గుర్తుపెట్టుకొని మన నీళ్ళు ఎక్కడైతే పడ్డాయో వీలైనంత వరకు అక్కడి వరకు ఈ పంపు అనే మోటార్ పంపు అనేది ఉండేటట్టుగా చూసుకుంటే మనకు వాటర్ అనేది తగ్గకుండా బోర్లో ఎంత వాటర్ ఉంటే అంత వాటర్ పోసేటందుకు అవకాశం ఉంటుంది అన్నమాట. ఈ విషయాన్ని గుర్తుకున్న ఒకటేంది, మన కేసింగ్ ఎమ్మటి దరి కూలి బోరి పూడిపోతుందా పూడిపోయిందా అని చూసుకోవాలి. చూసుకొని మనం దాన్ని క్లియర్ చేసుకోవాలి, ఆ విధంగా సెట్ చేసుకోవాలి మళ్ళీ కూలిపోకుండా. తర్వాత మనం మోటార్ వేసుకునేటప్పుడు ఏ లేయర్లో పడ్డాయో వాటర్ ఎంత లోతులో పడ్డాయో చూసుకొని దాన్ని ఆ విధంగా చేసుకున్నట్టయితే మనకు బోర్లో ఎంత వాటర్ ఉందో అంత వాటర్ మనకు పోసేటందుకు అవకాశం ఉంది. ఒకవేళ లేదు అంటే ఒక్కొక్క లేయర్లో మనం ఈ సీజన్లో వర్షాలు లేకపోతే ఒక్కొక్క లేయర్లో తగ్గుకుంటూ పోతుంది వాటరు. కిందికి పోయినప్పుడు ఆ విధంగా వాటర్ అనేది కామన్గా తగ్గిపోతుంది. అట్లా తగ్గిపోయినప్పుడు మనం ఎవరైనా చేసేది ఏం లేదన్నమాట. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇలాంటి మరొక వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆరుద్ర. నమస్కారం.